మీడియా మిత్రులకి ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా ANANTHAPURAM నగరంలో కులగన సమగ్ర కులగన జరగాలని వాటి మీద MAHADHARNA ఇక్కడ బీసీ సమన్వయ కమిటీ ఏర్పాటు చేయడం జరిగినది. మరి ఆ మహాధర్నాకు దగ్గర జిల్లాల్లో ఉండే రాయలసీమ ప్రాంతంలో ఉండే అన్ని జిల్లాల వారు తరలి రావాలి. తర్వాత ఆ ఇరవై ఆరు జిల్లాల్లో ఉండే ప్రతినిధులంతా కూడా ఈ మహాధర్నాకి కన్వీనర్లు, చైర్మన్లు, మరి కో కన్వీనర్లు వీళ్ళంతా కూడా అందరూ ఈ మహాధర్నాకి వచ్చి మాకు మద్దతుగా కూర్చోవాలని చెప్పి కోరుతున్నాము ANANTHAPURAM జిల్లా కమిటీ తరఫున. మరి అదేవిధంగా ఈ కులగన అనేది ఎందుకు జరగాలనేది దాని మీద అక్కడ స్టేట్ నాయకులంతా కూడా వస్తారు. మరి అది ప్రజల్లోకి వెళ్ళడానికి మరి బీసీ సమన్వయ కమిటీ అనేది ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు జిల్లాల్లో మహాధర్నాలు ఏర్పాటు చేయబోతున్నారు. మరి ఇది రెండో ధర్నా, కా నెల్లూరు తర్వాత ANANTHAPURAM జిల్లాలో రెండో ధర్నా MAHADHARNA. మరి ఈ మహాధర్నాకి వందలాది మంది నుంచి వేలాది మంది తరలి రావాలని కోరుతున్నాము. ఇక్కడ తీవ్రంగా అన్యాయం జరుగుతుంది కొన్ని సామాజిక వర్గాలకు, జనాభా లెక్కలు లేనందువల్ల. జీవరాశులన్నింటికీ చాలా జీవరాశులకి లెక్కలున్నాయి, మరి ఈ కులాల్లో లెక్కలు లేవు. ఈ కులాల్లో లెక్కలు లేకపోవడం వల్ల ఒక రెండు మూడు అగ్రకుల నాయకత్వాలే మొత్తం సంపద అంతా దోచుకుంటుంది. మొత్తం ఉద్యోగాలన్నీ వాళ్ళ వశమవుతున్నాయి. మరి అన్ని రకాలుగా ఎక్కువ నష్టపోతుండేది ఎవరు అబ్బా అంటే బీసీలు, ముస్లిమ్స్. ఈ ముస్లిమ్స్కి కూడా ప్రతి దాంట్లోనూ అన్యాయం జరుగుతుంది. రాజకీయాల్లో తీవ్రంగా అన్యాయం జరుగుతుంది, మరి ఉద్యోగాల్లో అంతకన్నా ఎక్కువ అన్యాయం జరుగుతుంది, అణిచివేతలో అంతకన్నా ఎక్కువగా అణిచివేస్తున్నారు. కాబట్టి బీసీలని, ముస్లిమ్స్ని, మైనార్టీలు మేమంతా కలిసి ఎస్సీ ఎస్టీలను అందరినీ కలుపుకొని ఇది రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు తీసుకెళ్ళడానికే మరి బీసీ సమన్వయ కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఇప్పుడే పూర్తిగా సంపూర్ణమైన మద్దతు ఇస్తూ బహుజన సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా కాకుండా భారతదేశం అంతా కూడా బహుజన సమాజ్ పార్టీ నాయకత్వంలో ఎందరినో బీసీలని ముస్లిమ్స్ని ఏకం చేస్తున్నారు ఈరోజు బహుజన సమాజ్ పార్టీ. అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా మాకు మద్దతు ప్రకటించాలని మేము ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా కోరుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు చెప్పాడు, మా బీసీలు, మా ఎస్టీలు, మా మైనార్టీలు బీసీల కోసమే తెలుగుదేశం పార్టీ పుట్టిందని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు, నా ఎస్టీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని చెప్పి దమ్మలు కొట్టుకొని ఆయన చెప్తున్నాడు. మరి మీ ఎస్సీలకి, మీ ఎస్టీలకి, మీ బీసీలకే కదా అన్యాయం జరుగుతుండేది. మరి మీ పార్టీలు ఎందుకు మాట్లాడలేకపోతున్నాయి? మరి బీసీ కులగన అనేది సమగ్ర కులాల అన్నిటికీ కులగన జరిగితే ఎవరెవరు వాటా వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి, ఎవరెవరు వాటాలు వాళ్ళకి రాజకీయాల్లో హక్కు వస్తుంది. మరి అందరూ చట్టసభలు పోతారు, వాళ్ళ కులాల బాధలన్నీ వాళ్ళు మాట్లాడుకుంటారు, అక్కడ అక్కడ చట్టాలు చేస్తారు. కాబట్టి డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో చాలా మోసం జరుగుతుంది. మనం పాలిస్తున్న పాలకులు అణిచివేస్తున్నారు. కాబట్టి వాటికి వ్యతిరేకంగా బీసీలంతా ఐక్యం కావాలి, ముస్లిమ్స్ అంతా ఒక ఒక వేదిక మీదకి రావాలి. మరి ఎస్సీ ఎస్టీ బీ ఎస్సీ ఎస్టీలు కూడా అందరూ ఒక దారిన తీసుకురావాల్సిన బాధ్యత బీసీ సమన్వయ కమిటీకి ఉంది. కాబట్టి అందరినీ కలుపుకొని మేము అన్ని జిల్లాల్లో ఇరవై ఆరు జిల్లాల్లో కమిటీలు కూడా ఏర్పాటు చేసాం, జిల్లా కమిటీలని. అదేవిధంగా నియోజకవర్గ కమిటీలు కూడా ఏర్పాటు చేయబోతున్నాం, మండల కమిటీలు ఏర్పాటు చేయబోతున్నాము. మాకు ఎస్సీ ఎస్టీ బీసీల మైనార్టీల పైన ఎక్కడ దాడులు జరిగినా, ఎవరి మీద అణచివేత జరిగినా, రాజకీయంగా మమ్మల్ని ఎక్కడ వర్గ కక్షతో చూసినా మేము వాటికి వ్యతిరేకంగా పోరాడతాం. రాబోయే రోజుల్లో ఆ పార్టీకి ఈ రాష్ట్రంలో అసలుకి స్థానమే లేకుండా చేయగలిగేంత శక్తి సమర్థాలు ఈ బీసీ సమన్వయ కమిటీకి వస్తుందని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ బీసీ సమన్వయ కమిటీలో అందరూ ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు. ఇప్పటికే ఒక జాతీయ పార్టీ, మూడో అతిపెద్ద పార్టీ మాకు పూర్తిగా మద్దతు ప్రకటించింది. మరి అదేవిధంగా రాహుల్ గాంధీ ప్రకటిస్తామా ప్రకటించినాడు, కానీ ఈ రాష్ట్రంలో ఉండే కాంగ్రెస్ వాళ్ళు దాని మీద నోరే ఎత్తడం లేదు. మరి వాళ్ళు కూడా ముందుకు రావాలి, రోడ్ల మీదకి రావాలి, రేపు మహాధర్నాకు మద్దతు ప్రకటించాలని చెప్పి మేము ఆ బీసీ సమన్వయ కమిటీ తరఫున ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని కూడా కోరుతున్నాం, మరి సిపిఐ సిపిఎం పార్టీని కూడా కోరుతున్నాం. ఎందుకంటే ఈ వెనకబడిన కులాలే కదా మీ వెనకంటే వస్తుండేది, జెండాలు మొత్తం ఇల్లే కదా. కాబట్టి ఈ కులాలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి మీరు సంపూర్ణమైన మద్దతు ప్రకటించి మీరు కూడా దాంట్లో వచ్చి పాల్గొనాలని చెప్పి ఈ మీడియా ద్వారా అందరికీ పేరు పేరున తెలియజేస్తున్నాము. అందరూ రావాలని కోరుకుంటున్నాము.